అందరికీ నమస్కారం అండి. శుక్రవారం సందర్భంగా శ్రీ లలితా సహస్రనామం యొక్క ఆవిర్భావం, విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీ హయగ్రీవుణ్ణి రహస్యంగా భావించే సహస్రనామాలను తనకు ఉపదేశించమని అగస్త్య మహర్షి అభ్యర్థిస్తాడు. హయగ్రీవుడు శ్రీ లలితా సహస్రనామాలకు గల అనంత శక్తి కారణంగా దానిని యోగ్యులైన పుణ్యాత్ములకు మాత్రమే తెలియజేయవలసి ఉంటుందని అతనికి శ్రీ లలితా సహస్రనామ మూలాన్ని ఉపదేశిస్తాడు. దీనికి స్వరకర్తలు వసిని మొదలైన వాగ్దేవతలు శ్రీ లలితాదేవి ఆజ్ఞపై శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని రచించారు. వారు రహస్య మంత్రాలతో కూడిన వెయ్యి నామాలను కూర్చారు. శ్రీ లలితాదేవి ఆస్థానంలో మొదటిసారిగా వాగ్దేవతలు, సకల దేవతలు, మంత్రిని, దండిని మరియు శ్రీమాత అనుచరుల సమక్షంలో ఈ సహస్రనామాన్ని పఠించారు. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని విని ముగ్ధురాలైన అమ్మవారు తన భక్తులను అనుగ్రహించేందుకు ఈ విధంగా ప్రకటించింది. ఈ నామాలను ఎవరు అనుసరిస్తారో లేదా ఆచరిస్తారో, ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను నేను స్వయంగా చూసుకుంటాను అని స్వయంగా అమ్మవారు తెలియజేశారు. కనుక ఈ స్తోత్రం పఠించడం వల్ల అమ్మవారి పూర్ణ అనుగ్రహం వారి మీద ఉంటుంది. శ్రీ మాత స్వయంగా చెప్పినట్లు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అన్ని రకాల సమస్యలను నయం చేసే శక్తివంతమైన పరిష్కారం. ఈ స్తోత్రం చివరిలో బ్రహ్మాండ పురాణంలోని స్తోత్రం ఉనికి గురించి ప్రకటన ఉంది. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరకాండే శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ అని ఉంది. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం బ్రహ్మాండ పురాణం ముప్పై ఆరవ అధ్యాయనంలో లలితోపాఖ్యానంలో ఉంది. ఇందులో శ్రీ లలితాదేవిని సకల శక్తి స్వరూపిణిగాను సృష్టి స్థితి లయాధికారిగాను వర్ణించారు. ఈ స్తోత్రం గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. నిత్యం ఈ స్తోత్రాన్ని పారాయణం చేసేవారు చాలామంది ఉన్నా అమ్మవారి నామాలను అర్థం చేసుకుని వాటిని ధ్యానంలో ప్రత్యక్షంగా అనుభూతి చెందుతూ అనన్యమైన భక్తి శ్రద్ధలతో పారాయణం చేసేవారికి శ్రీ లలితాదేవి యొక్క కృప ఎల్లవేళలా ఉంటుందంటారు. జాగ్రత్తగా గమనిస్తే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో మన సూక్ష్మ శరీరంలో ఉన్న వివిధ శక్తి కేంద్రాలు లేదా చక్రముల వద్ద శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు ఏ విధంగా విరాజిల్లుతుంటారో వర్ణించబడి ఉంటుంది. ఈ చక్రాలన్నీ మన శరీరంలో కూడా ఉంటాయి. అంటే అర్థం మన దేహంలోను విభిన్న చక్రాలలో విభిన్న రూపాలలో అమ్మవారు కొలువై ఉంటారని అర్థం. కనుక శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి శక్తి వలన మానవుని సూక్ష్మ శరీరంతో పాటు అండపిండ బ్రహ్మాండములలో నిండిన ఈ చరాచర జగత్తు మొత్తం అమ్మవారి దయ మీదే ఆధారపడి ఉంటుంది. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గోవింద హరి గోవింద.